Friends, welcome back to my channel smarter Rupa 2. అయితే చూడండి, ఈరోజు నా లంచ్ ఏంటో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈరోజు మంగళవారం కనుక నాన్ వెజ్ అనేది తక్కువగా అస్సలు తినం మేము. ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పప్పు మళ్ళీ వండాను. ఆ రోజు అనుకోకండి, ఏ రోజు ఆ రోజు వండుకుంటాం మేము. టమాటా పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. అయితే ఏంటో చెప్దాం అనుకున్నానంటే, మామిడికాయ పప్పు మనలా కాకుండా కట్టెల పొయ్యి ఉంటుంది కదా, కట్టెల పొయ్యి మీద వండుకొని మామిడి పప్పు, మామిడికాయ పప్పు, చింత చిగురు పప్పు, ఓహ్ మామూలు టేస్ట్ ఉండదు అసలు. ఇంకోటి ఏంటంటే కట్టెల పొయ్యి మీద ఏది వండుకున్నా దాని రుచి ఏంటో అంత బాగుంటుంది. అదే గ్యాస్ పొయ్యి మీద వండితే అంత రుచి అనిపించదు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మనకేమో ఆప్షన్ లేకుండా పోయింది కట్టెల పొయ్యి అనేది. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి సో అలాగా ప్లేస్ ఉంటే అది వేరు. దేవుడు అవకాశం ఇచ్చి కొంచెం ప్లేస్ ఇస్తే బాగుండు. మంచి మంచి వీడియోస్ మీ అందరికీ వంట చేస్తూ రెసిపీలు పెడతాను. చూద్దాం దేవుడు ఎలా చేస్తాడు అనేది. అయితే ఇదిగోండి, కొంచెం నెయ్యి వేసుకుందాం, ఎందుకంటే నిమ్మకాయ పచ్చడి స్పైసీగా ఉంది, బాగుంది. మామిడికాయ పప్పు అసలు ఎలా ఉంటుందంటే అది నోట్లో లాలాజలం ఊరుతుంటుంది. నాకు అన్ని ఫ్రూట్స్లో కల్లా బాగా ఇష్టమైంది మామిడికాయ. ఎలా అన్నా ఉండండి, హెల్త్ తినేస్తాను. పప్పు నిమ్మకాయ పచ్చడి బాగుంది, పక్కకు పెడదాం. ఇప్పుడు వచ్చేసేసి టమాటా పచ్చడి పప్పు కలుపుదాం, ఎలా ఉందో. అయితే వంటలు మాత్రం చీపడేస్తుంటాం ఒక్కోసారి, ఒక్కోసారి అంత టేస్ట్ అనిపించదు. తొందరలో ఊరెళ్ళే ఉంది, మంచి మంచి వీడియోస్ తీసి పెడతాను మీకు, టైం కనుక ఉంటే. బాగుంది, స్పైసీగా లేదు, చాలా నీట్గా ఉంది, బాగానే ఉంది అనుకోవచ్చు. అంటే తీసేసేది కదా అలా అని చెప్పి అసలు చాలా బాగుంది. శను ఎలా ఉంది తిను, తనకి పెట్టాను ఇవాళ. ఫీవర్ వచ్చి పాపం వెళ్ళలేదు, ఇంట్లోనే అన్నాడు. కానీ అందుకే తనని ఆపేసా వీడియోస్కి, జ్వరం తగ్గినాక మళ్ళీ పెడతా. అయితే పప్పు కూడా పింక్ కలర్ వస్తుంది చూసారా, ఆ పప్పు యూస్ చేసిన ఎల్లో కొంచెం గ్యాస్ అనిపిస్తుంది, ఇవి అయితే బాగుంటుంది. మీరేం తిన్నారు?
మీరేం తిన్నారో కామెంట్ చేయండి. Thank you for watching. లాస్ట్లో వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ కొట్టేళ్ళండి. Thank you, bye.